గారు చేసింది ఆ రోజు ఫస్ట్ అసెంబ్లీ సెషన్లో నీ కార్ని గేటుని గేటు దగ్గర పెట్టాల్సిన కార్ని అసెంబ్లీ లోపలికి తీసుకొని వచ్చాడు చూడు, ఆయన మంచితనం. అదే తప్పు అని మేము అంటున్నాం. అదే మేము చేసిన పొరపాటు. మిగతా ఎమ్మెల్యేలాగా కారు బయట పెట్టి నడుచుకొని వచ్చి నీ చేత ప్రమాణం స్వీకారం అందరి ప్రకారం క్యూలో చేయించుంటే బ్రహ్మాండంగా ఉండిండేది. కానీ చంద్రబాబు నాయుడు గారికి రాజశేఖర్ రెడ్డి మీద ఉండే మమకారంతో వాళ్ళ బిడ్డ కాబట్టి నీకు అంత గౌరవం ఇచ్చాడు, అవసరం లేకపోయినా అని కూడా నేను మనవి చేస్తున్నా. అవునా కాదా? నిన్ను అసెంబ్లీ వరకు తీసుకురావాల్సిన పరిస్థితి ఉందా? ఉందా లేదా? కానీ that is the respect that you give. Give and take అంటే రెస్పెక్ట్లో ఆ గివ్ అండ్ టేక్ అనే విషయానికి జగన్మోహన్ రెడ్డికి అర్థం కూడా తెలియదని కూడా నేను మనవి చేస్తా ఉన్నాను. ఓకే, ఇంకొక పాయింట్, వీళ్ళ గురించి వదిలేస్తామయ్యా. ఈ హాఫ్ టికెట్ గురించి పక్కన పెడితే, ఈ హాఫ్ టికెట్ కాకుండా ఇంకెంతమంది ఉండారు? పది మంది ఎమ్మెల్యేలు ఉండారు. ఈ పది మందికి వచ్చిన ఓట్లన్నీ ఎనిమిది లక్షల తొంభై మూడు వేల మూడు వందల ముప్పై మూడు ఓట్లు ఈ పది మంది ఎమ్మెల్యేలకు ఇచ్చారు. వచ్చినాయి, ప్రజలు ఓట్లేశారు మీకు. ఈరోజు మేము అడుగుతున్నాం, సరే మీ క్యాండిడేట్కి అయితే బుద్ధి లేదు, మీ జగన్మోహన్ రెడ్డికి రానన్నాడు, మీకేమైందిరే? ఎందుకు రారు మీరు? మీకేమైంది? ఈడ ఎనిమిది లక్షల మంది మీకు కాన్స్టిట్యుయెన్సీలో ఓటేస్తే పట్టించుకోరా, రారా, వాళ్ళ వాణి వినిపిరా, వాళ్ళకి ఏమన్నా ఇబ్బందులుంటే అసెంబ్లీలో చర్చించరా? అసలు సిగ్గుందా అని అడుగుతున్నా ఈ పది మందికి. అసలు సిగ్గుందిరే మీక? ఎనిమిది లక్షల ఓట్లు మీకు ఇస్తే పక్కన బారేసేసి వాళ్ళ గురించి పట్టించుకోకుండా నాళ్ళారా మీకు అన్నీ కావాలా? అసెంబ్లీకి రారు, gas free, electricity free, cable free, internet free, landline phone free, mobile phone free, petrol free, A C ticket, A C first class ticket రే మీకు ఫ్రీ, ఒక అటెండరు, ఒక పిఏ, గన్మెన్లు, ఇంకా ఎన్నో మీకు ఉచితంగా వస్తున్నాయి. జీతాలు ఎందుకు రే మీకు జీతాలు ఇవ్వాలా? సిగ్గులా మీకా?
పది మంది మీ పదకొండు మంది ఇంక్లూడింగ్ your Jaganmohan Reddy సిగ్గు లేకుండా ఈరోజు జీతం తీసుకుంటున్నాడు. ఎందుకు తీసుకుంటారా మీరు అసెంబ్లీకి రాకపోతే? సిగ్గులా ఎట్ట తీసుకుంటారని మేము క్వశ్చన్ చేస్తున్నాం. ఎలా తీసుకుంటారు మీరు జీతాలు? ఎస్, మీరు నిజమైన మనుషులైతే, మీరు మొగోళ్ళైతే half ticket and batch Alibaba పది దొంగలు, ఈ ఆలీబాబా పది దొంగలు ఈ రోజే స్పీకర్కి లెటర్ పెట్టాలి. మేము జీతాలు తీసుకోం, మాకు ఏది ఉచితం వద్దు, మాకు గన్మన్లు వద్దు, మాకు కరెంట్ వద్దు, మాకు గ్యాస్ వద్దు.